ఒక మాట పంచుకోవడానికి దేవుడు ఇచ్చిన అమూల్యమైన అవకాశాన్ని బట్టి దేవునికి వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన దైవజనులకి నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము. మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులైండునట్టు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మలను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. అంటే తండ్రికి కుమారులై ఉండాలి అంటే ఇక్కడ ఏం చేయమని చెప్తున్నాడు దేవుడు? శత్రువులను ప్రేమించమని చెప్తున్నాడు. అలాగే మనల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయమని చెప్తున్నాడు అనమాట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన ఇహలోక పరిచర్లో మూడు ప్రాముఖ్యమైన పాత్రల్ని ఏకకాలంలోనే నిర్వహించాడు. నిన్న పాస్టర్ గారు కూడా చెప్పారు, అంటే ఆయన ఇక్కడ మూడు పాత్రల్ని నిర్వర్తించారు అని చెప్పి. దానిలో మూడు పాత్రలు ఏమి అంటే ఏంటంటే, మొదటిగా రాజు పాత్ర, రెండవదిగా ప్రవక్త పాత్ర, మూడోదిగా యాజకుడి పాత్ర. ఈ మూడు పాత్రలు దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏకకాలంలోనే నిర్వర్తించారనమాట. మొదటిగా చూసినట్టయితే రాజు పాత్ర. మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనము.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఈ వచనంలో చూసినట్టయితే ఆయన ఎవరు? యూదుల రాజు అన్నమాట. అలాగే రెండోదిగా చూసినట్టయితే మొదటి తిమోతి 6వ అధ్యాయము 15వ వచనము. మొదటి తిమోతి 6వ అధ్యాయము 15వ వచనము.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది. అట్టి వారిలో
మొదటి తిమోతి 6:15.
6:15 శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్తకాలమందు ఆ ప్రత్యక్షతను కనపరుచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు.
ఇక్కడ చూసినట్టయితే ఆ యొక్క మన దేవుడు ఎలా ఉన్నాడు? రాజులకు రాజు, అలాగే ప్రభువునకు ప్రభువై ఉన్నాడు. అంటే ఈయన యొక్క ధర్మం ఏంటి, ఇక్కడ పాత్ర ఏంటి అంటే రాజు పాత్ర. ఈయన ఈ లోకంలో పుట్టినప్పుడు యూదుల రాజుగానే పుట్టాడు, ఆయన ఇక్కడ ఉన్నప్పుడు రాజుగానే ఉన్నాడు అనమాట. రెండోదిగా మనం చూసినట్లయితే ప్రవక్త పాత్ర. లూకా సువార్త 7వ అధ్యాయము 16వ వచనము.
లూకా సువార్త 7వ అధ్యాయము 16వ వచనము.
అందరూ భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియు, దేవుడు తన ప్రజలకు దర్శనమును గ్రహించి ఉన్నాడనియు దేవుని మహిమపరిచిరి.
ఈ వచనం చూసినట్లయితే అక్కడ సందర్భం ఏమిటి అంటే, ఒక విధవరాలి కుమారుడు చనిపోతాడనమాట. ఆ యొక్క కుమార్తెకి, ఆ యొక్క విధవరాలికి ఇంకెవరూ లేరు, తన కుమారుడు ఒక్కడే ఉన్నాడనమాట. ఆయన చనిపోయినప్పుడు తీసుకెళ్తున్నప్పుడు యేసు ఎదురుపడి చూసి ఆ యొక్క అంటే బిడ్డను ముట్టి, కుమారుడా నీవు లెమ్ము అని చెప్పి చెప్తాడు. ఆ యొక్క కుమారుడు బ్రతుకుతాడనమాట. బ్రతికినప్పుడు ఆ యొక్క కుమారుని తల్లికి అప్పచెప్తాడనమాట దేవుడు. ఆ సమయంలో అక్కడున్న ప్రజలందరూ కూడా ఏమంటున్నారు అంటే, మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడు అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఈయన పాత్ర ఏమిటి? ప్రవక్త పాత్రను ఇక్కడ కనబడుతుందన్నమాట. అదేవిధంగా మూడోదిగా మనం చూసినట్టయితే యాజకుని పాత్ర. ఈ యొక్క వచ్చేసరికి హెబ్రీ 4:14-15. హెబ్రీ 4:14-15.
ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలేనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
ఆయన ఎవరు ఇక్కడ కనిపిస్తుంది మనకేంటి? ప్రధాన యాజకుడు అనమాట. ఈయన అంటే మన బలహీనతల ఎందుకు ఆయనకి తెలియక ఏమి లేవు, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన కూడా ఏంటి అంటే మానవుడిగా ఉన్నప్పుడు అనేకమైన శోధనలను ఆయన భరించాడు. అయినప్పటికీ ఆయన ఎలా ఉన్నాడంటే పాపం లేనివాడిగా ఆయన ఉన్నాడనమాట. మనకి ఈ యొక్క శిలువ ధ్యానాల్లో పాస్టర్ గారు చెప్పారనమాట. అంటే పస్కా గొర్రె పిల్లని అలాగే ప్రధాన యాజకుణ్ణి కంపేర్ చేస్తూ మనకి మన వాక్యం చెప్పారు. హెబ్రీ 8, 9, 10లో కూడా మనతో పంచుకున్నారనమాట. అయితే ఇక్కడ మన యొక్క తండ్రి ఇక్కడ ఏ విధంగా ఉన్నాడు అంటే ప్రధాన యాజకునిగా ఉన్నాడనమాట. మనకు మొదటి మాట వచ్చినట్లయితే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. ఇది లూకా సువార్త 23:34లో ఉందన్నమాట. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. ఈ యొక్క మాట ఏంటంటే విజ్ఞాపనతో కూడిన మాట అన్నమాట. ఒక ప్రధాన యాజకుని యొక్క ప్రాముఖ్యమైన విధి ఏమిటి అంటే అంటే దేవునికి మనుషులకు మధ్య మధ్యవర్తిగా ఉంటారన్నమాట. అంటే ఒక ఇద్దరి మధ్యన వ్యవహరించడానికో లేదంటే ఏదైనా గొడవలు జరిగినప్పుడు పెద్దల మధ్యలోకి వెళ్తారు కదా, అంటే వాళ్ళిద్దరి మధ్య ఎవరిది న్యాయమో అన్నట్టుగా వారు మాట్లాడి వారిని సరి చేయడానికి. అదేవిధంగా ఈ యొక్క యాజకుని యొక్క ధర్మం ఏంటి అంటే దేవునికి మనుషునికి విజ్ఞాపన చేయటం అన్నమాట. ఈ యొక్క దేవుడు కూడా సిలువలో ఫస్ట్ మాట అదే చేస్తున్నాడు, మన కొరకు తండ్రితో విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. మన బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే కొంతమంది విజ్ఞాపన ప్రార్థనలు చేశారు. వారిలో కొంతమంది చూసినట్టయితే అబ్రహాము లోతు గురించి విజ్ఞాపన చేస్తాడనమాట. ఏంటంటే అక్కడ వారిని రక్షించాలి అని, లోతు కుటుంబాన్ని రక్షించాలి అని చెప్పి ఒక పాపాత్ములందరినీ శిక్షిస్తున్న టైంలో అబ్రహాము లోతు కుటుంబం కొరకు ప్రార్థన చేస్తాడనమాట. అలాగే మోషే ఒక ఇశ్రాయేలు ప్రజల గురించి విజ్ఞాపన చేస్తాడు దేవునికి. అలాగే ఎస్తేరును చూసినట్టయితే తన ప్రజల కొరకు దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉందన్నమాట. వీళ్ళందరూ కూడా ఏంటి అంటే వాళ్ళ అనుకూలమైన సమయంలో, అంటే వారు మంచిగా ఉన్న టైంలోనే వారు విజ్ఞాపన చేస్తున్నారు. కానీ మన తండ్రి మాత్రము సిలువలో వేదన పడుతున్నాడు. ఆ వేదనలో బాధలో ఉన్నప్పుడు కూడా ఏం చేస్తున్నాడంటే దేవుడు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. ఆయన యేసుక్రీస్తు ప్రధాన యాజకుడు. ఆయన పరిచర్య దినములో ఆయన ఒక విజ్ఞాపన చేయడమే కాకోకుండా సిలువలో ఉన్నప్పుడు కూడా అంత వేదన అంత బాధపడుతున్నప్పుడు కూడా ఆయన యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు అనమాట. యాజక ధర్మాన్ని ఆయన నిర్వర్తిస్తూ ఉన్నాడు. మనం చూసినట్లయితే హెబ్రీ 7:24-25లో చూస్తే ఆయన నిరంతరము జీవించుచున్నాడు కనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడైనను. అంటే ఆయన యాజకత్వంలో ఎలాంటి మార్పు లేదనమాట. ఆయన అంట మన కొరకు కొంతకాలమే విజ్ఞాపన చేయడనమాట. ఆయన ఎంతకాలం చేస్తాడు? నిరంతరము విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. అది ఎవరి కోసము? ఆయన కోసం కాదు, మన కోసము తండ్రితో విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. ఆయన యొక్క గొప్ప ఏంటంటే ఆయన చెప్పింది చేస్తాడు, చేసింది చెప్తాడు. మనమైతే ఏం చేస్తాము? మనం చెప్తాం కానీ దాన్ని పాటించే వారిగా ఉండము. కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే చెప్పాడు, చెప్పింది చేసి చూపించాడు, చేసి చూపించింది చెప్పాడు అనమాట. మనం చూసినట్లయితే శత్రువులను ప్రేమించుడి, అలాగే హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని చెప్పి చెప్పాడు. అదేవిధంగా ఆయన్ని హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు సిలువలో ఉన్నప్పుడు, అయినా కానీ వారి కొరకు దేవుడు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. ఒక అధికారి ఒక శాసనాన్ని మనకి అమలు పరిచాడు అంటే ఆ యొక్క శాసనాన్ని ఉన్న ప్రజలు మాత్రమే పాటిస్తే సరిపోదు. అంటే ఆ అధికారి ఎవరైతే ఉన్నారో ఆ అధికారి దాన్ని ఫాలో చేస్తూ ఇతరులకు చెప్పితే ఆ యొక్క శాసనానికి విలువ అనేది ఉంటుంది. అలా దాన్ని పాటించుకోకుండా ఆయన అంటే ఆ శాసనాన్ని ఫాలో అవ్వకోకుండా ఎదుటి వారిని ఫాలో చేయమంటే ఎవరూ చేయరనమాట. కాబట్టి మన దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన చెప్పిన మాట అంటే శత్రువులను ప్రేమించుడి, హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అనే మాట ఆయన బాధలో ఉన్నప్పుడు, ఆయన అంటే హింసిస్తున్న టైంలో కూడా ఏం చేస్తున్నాడు అంటే రుజువు చేసి చూపిస్తున్నాడు అనమాట.
ఆయన సిలువలో అనేకమైన వేదన పడ్డాడు, ఎవరు భరించలేని వేదన పడ్డాడు అనమాట. ఆయన ఎంతో శ్రమ పడ్డాడు, అవమానపరించాడు, అందరూ ఆయన్ని అంటే దూషించారు, ఉమ్మువేశారు, అంత వేదన పడ్డాడు. అయినప్పటికీ ఆయన ఏం చెప్తున్నాడు అంటే క్షమాగుణాన్నే నేర్పిస్తున్నాడు అనమాట. దేవుణ్ణి అప్పచెప్పే రోజున ఆయన సైనికులు పట్టుకోవడానికి వచ్చినప్పుడు వారి మీదకి పేతురు కత్తి దూస్తాడనమాట. ఆ సమయంలో పేతురు కత్తి దూసినప్పుడు దేవుడు చెప్తున్నాడు అంటే వారిని క్షమించమని చెప్పి, అంటే క్షమాగుణాన్ని కూడా ఆయన ఆ సమయంలో అంటే నేర్పిస్తూ ఉన్నాడు అనమాట. ఆయన మనకు సరి అయిన ప్రధాన యాజకుడు అనమాట. అంటే మన పట్ల మన కొరకు దేవుని యొద్ద విజ్ఞాపన చేసే ప్రధాన యాజకుడు అనమాట. మామూలుగా మనం చూసినట్లయితే మరణశిక్ష పొందేవారు ఏం చేస్తారు అంటే నేను ఆ పాపము చేయలేదు అని చెప్పి వాదించడము, లేదా శిక్ష విధించిన వారిని అంటే వారిని నిందిస్తూ దూషిస్తూ వారిని తిట్టుకుంటూ ఉంటారు, లేదా నేను తప్పు చేశాను అని ఒప్పుకొని దానికి అంటే పాప క్షమాపణ కోరతారు. కానీ మన తండ్రి ఎలాంటి పాపము చేయలేదు, ఆయన నిరపరాధనమాట. ఆయనలో ఎలాంటి పాపము లేదు కాబట్టి ఆయనకి ఎలాంటి పశ్చాత్తాపము అవసరం లేదు. కానీ ఆయన మనకి మధ్యవర్తిగా ఉన్నాడు కాబట్టి మన కొరకు తండ్రితో విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. దేవునికి మానవునికి మధ్యవర్తి ఆయనే అని చెప్పి మనకి మొదటి తిమోతి 2:5 ఉంటుందన్నమాట. ఆ రీతిగా మన కొరకు దేవునితో ఆయన విజ్ఞాపన చేయుచున్నాడనమాట. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగను కనుక వీరిని క్షమించుము. ఈ యొక్క క్షమాపణ అనే మాటను చూస్తే మనము ఆయన ఏం చేస్తున్నాడు, చాలా వేదన పొందుతున్నాడు సిలువలో. అంటే కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఆయన సిలువ భారాన్ని మోసాడు. అంత వేదన చెందుతూ ఆయన అంటే ఎంతో భారంగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఆయన కొరకు ఆయన తండ్రికి విజ్ఞాపన చేసుకోవటం లేదు. కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే అక్కడున్న మానవాళి కోసం, అంటే మన కోసం, మనమందరి కోసము ఆయన ఆ వేదనలో కూడా నోరు తెరిచి మాట్లాడలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడనమాట. ఆయన యొక్క విజ్ఞాపన అక్కడ ఆయన సిలువ వేసి ఆయన హింసించి బాధపరిచిన వారి కోసమే కాదు, అక్కడ ఉండి సిలువ వేస్తున్నప్పుడు చూసి అపహసించిన వారి కోసమే కాదు, కానీ యొక్క విశ్వమానవాళి క్షమాపణ కొరకు ముందుగానే దేవుడు ఏం చేస్తున్నాడంటే అద్దీ పెడుతున్నాడు అనమాట. అంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ లోన్ కావాలి అంటే మనం ఏం చేయాలి, ముందు దరఖాస్తు అనేది పెట్టుకోవాలి. అలాగే మన యొక్క పాప క్షమాపణ కొరకు దేవుడు ముందుగానే మనకి అర్జీ పెట్టాడనమాట. 2000 సంవత్సరముల క్రితమే దేవుడు మన కొరకు ఆయన ప్రాణాన్ని క్రయధనముగా చెల్లించి సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టి మన యొక్క పాప క్షమాపణ కొరకు తండ్రిని విజ్ఞాపన చేశాడనమాట.
దానిలో చూసినట్లయితే తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అనే మాట ఉంది. అంటే వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అని ఉంది. అంటే వీరెరుగరు అంటే అది దాని అర్థం ఏంటంటే వారు తెలియక చేసింది కాదు, అది తెలిసే చేశారు. అంటే పాపము అనేది మనకు తెలియకుండా మనం చేసేది కాదు, తెలియకుండా చేసేది అసలు పాపమే కాదు. వాళ్ళు అక్కడ తెలిసే చేస్తున్నారు. అది మనం ఏ పాపం చేసినా కానీ అది మనకి తెలుసు. మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా అంటాం, తెలిసి తెలియక అనేకమైన పాపములు చేస్తున్నాము, దయతో మమ్మల్ని క్షమించు ప్రభు అంటాము. కానీ పాపము అనేది మనకు ఎలా తెలుస్తుంది? ముందుగానే దేవుడు మనకు చెప్పాడు. అంటే అవి పాపం అని తెలిసి కూడా మనము పాపము చేసేవారిగా ఉన్నామన్నమాట. ఈ మాటలో చూసినట్టయితే తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. వీరు అంటే ఎవరు అనేది మనం చూసినట్లయితే అసలు ఆ వీరు అనేవారు ఎవరు, అందులో మనం ఉన్నామా అని ఆలోచన చేస్తే మొదటిగా చూసినట్లయితే దీనిలో పొంతి పిలాతు. ఈ యొక్క పొంతి పిలాతు అంటే ఆయనకు తెలుసు దేవునిలో ఎలాంటి దోషము లేదని ఆయనకు తెలుసు. ఆయన్ని కేవలం అసూయ చేత అన్యాయమైన సాక్ష్యాలు చెప్పి ఆయన్ని పట్టించారు అని చెప్పి ఆ యొక్క పొంతి పిలాతుకి తెలుసు అనమాట. అయినా కానీ ఆయన అన్యాయపు తీర్పుని ఇచ్చాడనమాట. ఆయనలో ఎలాంటి దోషము లేదు, ఎలాంటి పాపము లేదు, ఎలాంటి కపటము లేదు, ఎలాంటి అబద్ధానికి ఆయనలో తావు లేదు. ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఆయన ఆ విషయం తెలిసినప్పటికీ కూడా ఆయన ఒక అధికారాన్ని కాపాడుకోవడానికి ఏం చేశాడు పొంతి పిలాతు అంటే దీనికి నాకు ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి చేతులు కడుక్కున్నాడు అనమాట. అంటే చేతులు కడుక్కుంటే మనకి పాపక్షమాపణ దొరుకుతుందా? లేదు. ఆయన సిలువలో కార్చిన రక్తంలో మనం కడగబడితేనే మనకి పాపక్షమాపణ అనమాట. యోహాను సువార్త 18:38 అలాగే లూకా సువార్త 23:24 వచనాల్లో చూసినట్టయితే ఆయన ఎలాంటి పాపము లేనివాడు, నిందారహితుడుగా ఉన్నాడు అని చెప్పి మనకి తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ఏం చేస్తున్నాడు పిలాతు? ఆయన పట్ల అన్యాయమైన తీర్పుని ఇచ్చాడనమాట. మరి ఆయన పట్ల అన్యాయపు తీర్పునిచ్చిన ఈ యొక్క పొంతి పిలాతు గురించి కూడా దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమనంటే వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగను గనుక వీరిని క్షమించుము అని చెప్పి చెప్తున్నాడు. రెండోదిగా మనం చూసినట్లయితే రోమా సైన్యం అన్నమాట. ఆ యొక్క రోమా సైన్యం ఏం చేస్తున్నారు అక్కడ అంటే దేవుని సిలువ వేస్తున్నారు. ఆ యొక్క సిలువ వేసేది ఎందుకు అంటే ఆయన రక్తం ద్వారా మనకి పాపక్షమాపణ కలుగుతుంది. ఆ సిలువ వేసే సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క అంగీ కొరకు చీట్లు వేసుకుంటూ ఉన్నారనమాట. ఆయన్ని అవమానపరుస్తున్నారు. నువ్వు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకో అని ఆయన గురించి అపహాసం చేస్తున్నారనమాట. వాళ్ళు అలాంటి అపహాసము చేస్తూ వారు పాపము చేస్తూ ఉన్నారు. యోహాను సువార్త 19:23, 24లో చూసినట్లయితే ఆ యొక్క అంగీ కొరకు వాళ్ళు చీట్లు వేసుకొనుచు ఉన్నారనమాట. అలా చీట్లు వేస్తున్న వారి కొరకు అంటే ఆ పాపం చేసినప్పటికీ కూడా వారి కొరకు కూడా దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. ఏమని? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని చెప్పి ఆయన ఆ యొక్క రోమా సైన్యం గురించి కూడా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. మూడవదిగా మనం చూసినట్లయితే ఇస్కరియోతు యూదా.
ఈ యొక్క ఇస్కరియోతు యూదా ఆ యొక్క 12 మంది శిష్యుల్లో ఒకడనమాట. అంటే 6 నెలల సావాసం చేస్తే వారు వీరు వీరు వారు అవుతారు అని తెలుగు సామెత మనకు తెలుసు. కానీ ఈ యొక్క ఇస్కరియోతు యూదా 3.5 సంవత్సరములు అంటే దేవుడు పరిచర్య చేసిన యొక్క 3.5 సంవత్సరములు దేవునితో పాటే ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఆయన ధనం మీద ఆశ కలిగి దేవుణ్ణి ఒక సొమ్ము కొరకు అమ్మివేశాడనమాట. అంటే ధనం మీద ఎక్కువ అంటే ఆశ ఉన్నది. ఆ యొక్క ఆశ ద్వారానే ఏం చేశాడు, దేవుణ్ణి అప్పచెప్పాడనమాట. అప్పచెప్పి మనకు తెలుసు కదా, ధనాపేక్ష సమస్త కీడునకు మూలము అని చెప్పి. అలాగే ఆ యొక్క కీడు ఏంటంటే తను చేసినది పాపము తప్పు అని చెప్పి తను తెలుసుకుని ఏం చేశాడు ముందుగానే, అంటే దేవుడు సిలువలో మరణం అవ్వక ముందే ఈ యొక్క ఇస్కరియోతు యూదా ఆత్మహత్య చేసుకుని చనిపోయాడనమాట. అంటే ధనం మీద ఆశ కలిగితే మనకి అంత సమస్తము కీడే జరుగుతుంది. కాబట్టి అలాంటి పాపము చేసిన ఇస్కరియోతు యూదాను గురించి కూడా దేవుడు సిలువలో విజ్ఞాపన చేస్తున్నాడనమాట. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని చెప్పి దేవుడు పలుకుతున్నాడు. నాలుగోదిగా మనం చూసినట్టయితే యూదులు అలాగే మత నాయకులు. ఈ యొక్క మత నాయకులు ఎవరు అంటే ప్రధాన యాజకులు, పరిసయ్యులు, సద్దుకేయులు, శాస్త్రులు. వీళ్ళందరూ కూడా ఏంటంటే మత నాయకులు అన్నమాట. యూదులకి వీళ్ళందరికీ దేవుని గురించి తెలియదా అంటే తెలుసు, వీళ్ళందరికీ దేవుని గురించి తెలుసు. అలాగే బాప్తీసం ఇచ్చు యోహాను ద్వారా వీరు అనేకమైన ప్రవచనాలు, 125 పైగా ప్రవచనాలు వీరు దేవుని గురించి విన్నారనమాట. అయితే దేవునిలో ఎలాంటి పాపము లేదని వారికి తెలుసు. కానీ వారు అన్యాయముగా దేవుని మీద అబద్ధ సాక్ష్యములు చెప్పి వారు అప్పచెప్పారనమాట. అది ఎందుకు జరిగింది అంటే వారు చేసే భక్తి సరి అయినది కాదు అని చెప్పి దేవుడు చెప్పినందున వారు దేవుని మీద అన్యాయపు సాక్ష్యము చెప్పి దేవుణ్ణి అప్పచెప్పారనమాట. అయినా కానీ ఆ దేవుణ్ణి అంటే సిలువకు అప్పచెప్పి ఇదిగా ఉన్నప్పుడు కూడా వారి కొరకు దేవుడు వారి విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అని చెప్పి దేవుడు ఆ యొక్క యూదుల కొరకు అలాగే మత నాయకుల కొరకు దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు. ఐదోదిగా మనం చూసినట్లయితే ఆయన యొక్క శిష్యులు. ఆ యొక్క 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడేమో ఇస్కరియోతు యూదా దేవుణ్ణి అప్పచెప్పాడు. పేతురు చూస్తే నేను అంటే నాకు దేవుడు తెలియదు అని చెప్పి ముమ్మారు బొంకాడు. అలాగే తనతో ఉన్న మిగిలిన శిష్యులు ఎవరు కూడా అక్కడ లేకోకుండా దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయారనమాట. అయినప్పటికీ కూడా వాళ్ళందరి కొరకు దేవుడు ఏం చేస్తున్నాడంటే విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము అని చెప్పి దేవుడు ఆ యొక్క శిష్య వర్గం గురించి దేవుడు ప్రార్థన చేస్తున్నాడు అన్నమాట.
ఆరోదిగా చూసినట్లయితే హేరోదు అనమాట. ఈ యొక్క హేరోదు రాజు ఏంటంటే యేసుక్రీస్తు పరిచర్య చేసిన ఈ యొక్క 3.5 సంవత్సరంలో ఆయన చేసిన అద్భుత కార్యములు బట్టి, ఆశ్చర్య కార్యములు బట్టి, స్వస్థతలను బట్టి ఆయన అంటే యేసుని చూడాలి అని ఆశ కలిగి ఉన్నాడు. కానీ ఆయన యుద్ధకు తీసుకొచ్చినప్పుడు ఏంటంటే ఆయన అపహాసము చేసి ఆయన అవమానపరిచి ఆయన్ని దూషించాడనమాట. ఈ మాటలు చూసినట్టయితే లూకా సువార్త 23:8 నుంచి 12 వరకు ఉంటుందన్నమాట. ఆయన అంటే ఆయన అపహాస్యం చేసినా కానీ ఆయన దూషించినప్పటికీ కూడా ఆయన హేరోదు గురించి కూడా దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. ఆ యొక్క అంటే మరణ వేదనలో కూడా, సిలువలో ప్రాణం పెట్టేంత వేదనలో ఉన్నప్పుడు కూడా ఆ యొక్క శత్రువులు అంటే ఆయన హింసించిన వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము అని చెప్పి దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు. ఏడవదిగా మనం చూసినట్టయితే నేటి క్రైస్తవులము. నేటి క్రైస్తవులం అంటే మనం అన్నమాట. అంటే ముందుగా అంటే విజ్ఞాపన చేసిన పైనున్న వ్యక్తుల గురించి అంటే ఆ వర్గాల గురించి వారిలో మనము కూడా ఉన్నామో లేదో మనము తెలుసుకోవాలి. మనందరికీ కూడా దేవుని గురించి తెలుసు, కానీ మనం ఏం చేస్తున్నాము అంటే దేవుని ఇంకా రక్షణ పొందక ఉన్నామన్నమాట. ఇక్కడ అనేక మంది ఉన్నారు, దీనిలో కొంతమంది రక్షణ పొందారు. రక్షణ పొందినా కూడా ఏంటంటే ఇంకానూ మనం పాపము చేస్తూనే మనం ఇంకా పాపంలోనే ఉన్నాం. అలా పాపం చేస్తున్నామంటే మనము కూడా ఏం చేస్తున్నట్టే, మనం ఇంకా పాపంలోనే ఉన్నట్టే. ఇంకా అనేక మంది దేవుని తెలియక ఉన్నారు, వారందరి కొరకు కూడా దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. అంటే మన పాప క్షమాపణ కొరకు దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. ఇంకనూ వీరు రక్షింపబడాలి అని చెప్పి ఆయన తన తండ్రి యొక్క కుడి పార్శ్వమును కూర్చుని మన యొక్క సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడనమాట. మనం ఇంకా అంటే ఈ పాపం అంటే ఈ లోకంలో ఉండి మనం రక్షణ పొందుకోకుండా ఉన్నట్లయితే మనం ఇంకా పాపులుగానే ఉన్నట్టు అనమాట. మనకి రక్షణ అనేది మనకి ఈ లోకంలో ఉండంగానే మనకి కావాలన్నమాట. మనం ఈ స్థలంలో అంటే ఇక్కడ ఉన్నప్పుడు, ఈ లోకంలో ఉన్నప్పుడే పాప క్షమాపణ అనేది పొందాలి. మనం చనిపోయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి మారు మనసు పొందుతాను, మనసు మార్చుకుంటాను అంటే అక్కడ చనిపోయిన తర్వాత మన యొక్క మనసును మార్చుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా మనకి అప్పుడు అవకాశం ఉండదన్నమాట. కేవలం మనం ఈ లోకంలో ఉన్నప్పుడే మన యొక్క మనసును మార్చుకొని దేవుని నిజరక్షకునిగా అంగీకరించి ఆయన సిలువలో పెట్టిన ప్రాణంనికి ఆయన సిలువలో కార్చిన రక్తంలో కడగబడితేనే మనము ఈ యొక్క పాప విముక్తులుగా ఉంటామన్నమాట. మనం చూసినట్లయితే మత్తయి సువార్త 5:44లో ఉంది ఏంటంటే మనము కూడా మన శత్రువులను క్షమించు హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని. అంటే మన దేవుడు ఏం చేశాడు ఇక్కడ అంటే ఆయన హింసించిన వారిని, బాధ పెట్టిన వారి కొరకు విజ్ఞాపన చేశాడనమాట. ఆయన అంటే తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు, వారిని క్షమించమని చెప్పి వేడుకుంటూ ఉన్నాడనమాట. అలాగే మనకు దేవుడు మాదిరిగా ఉండి చూపించాడు ఏమని, మన శత్రువులను క్షమించాలి అని చెప్పి, అలాగే మనల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి అని చెప్పి.
మన బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే స్టెఫెను కూడా ఏంటంటే ఆయన్ని హింసిస్తున్నారు, బాధపరుస్తున్నాడు. ఆ సమయంలో కూడా స్టెఫెన్ ఏం చేశాడు అంటే దేవుని లాగానే తండ్రి వీరేం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పి స్టెఫెను వేడుకుంటాడనమాట. ఇది అపోస్తల కార్యం 7వ అధ్యాయంలో ఉంటుంది. అయితే మన దేవుడు ఇప్పటికీ కూడా దేవుని యొక్క కుడి పార్శ్వమందు కూర్చుని మన కొరకు దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. మనం ఏ విధంగా స్పందిస్తున్నామో అనేది మన యొక్క ఆన్సర్ కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ రోజైనా నా బిడ్డలు నన్ను నిజరక్షకునిగా అంగీకరిస్తారు, నేను సిలువలో కార్చిన రక్తంలో వారు కడగబడాలి అని చెప్పి దేవుడు మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడనమాట. మనకి యొక్క పాప క్షమాపణ అంటే యవనస్తులు కూడా అనుకుంటారు, అంటే ఇప్పుడే కదా మేము ఇంకా యవనస్తులమే, మేము ఎంజాయ్ చేయాల్సిన ఏజ్ ఇంకా ఉంది అని చెప్పి. కానీ దేవుడు ఎప్పుడొస్తాడో తెలీదు. ఈ సమయంలోనే, ఈ రోజే, ఇప్పుడే మనము పాప క్షమాపణ పొందేవారిగా ఉండాలి. ఆయన నిరంతరము మన కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. మనమైతే ఏదన్నా ప్రార్థన అవసరం వచ్చిందంటే కొంతకాలం చేస్తాము, మర్చిపోతాము. కానీ ఆయన ఎలా ఉన్నాడు? నిరంతరము మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. ఆయన వేదన పొందుతున్నప్పటికీ కూడా ఆయన యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తూ మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మరి మన కొరకు సిలువలో ప్రాణం పెట్టిన ఆయన యొక్క ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా రక్తం చిందించిన యేసయ్య విజ్ఞాపనకి మనము రక్షణ పొంది, అంటే ఈ రోజైనాను మనం మన మనసును మార్చుకుని ఆయన నిజ రక్షకునిగా అంగీకరిస్తే ఆయన సిలువలో ప్రాణం పెట్టిన విధానాన్ని బట్టి మనకి విముక్తి కలుగుతుందన్నమాట. మన యొక్క పాప క్షమాపణ మనము ఎప్పుడో కాదు, ఈ రోజే ఇప్పుడే మనము పొందాలన్నమాట. ఈ యొక్క చిన్న మాటలు దేవుడు దీవించును.